మామ మామ, వచ్చినావా? బావేడి? బావరాలే? నువ్వు ఎప్పుడు గింతే, నువ్వు వస్తావు కానీ బావని తోలుకరావు. బావ రాడు, బావ ఎప్పుడు రాడు. బావ పేరు రాసుకుందాం అనుకున్నా, కానీ గాలోపి వీడు నన్ను తోలుకొచ్చేసారు. బావంటే ఇష్టమని. తోలుకొస్తావా? బావని నిజంగా తోలుకొస్తావా? అయితే చదువుకుంటా, మంచిగా చదువుకుంటా.
ఒరే బావా, నాకు చాలా హ్యాపీగా ఉందిరా బావా. ఎందుకురా? ఎందుకంటావేంట్రా, నిన్న మా ఇంట్లో ఫంక్షన్కి గులాబ్ జామున్ ఏడ తేవాలని బో టెన్షన్ పడినాను రా. మీ షాపు నుంచి తెచ్చినావా, అందరూ రొట్టెలేసుకొని తిన్నారా. Thanks రా బావా. ఏ, పర్లేదు లేరా. నాకు డౌట్ రా, అంటే గులాబ్ జామున్ చూస్తే మనకి నోరు ఊరుతా ఉంటుంది కదా, నువ్వు ఎప్పుడు దాని మధ్యలో ఉంటావు, నువ్వు తినకుండా నువ్వు ఎట్లా కంట్రోల్ చేసుకుంటావురా? ఏం లేదురా బావా, నాకు తినాలని ఉంటుంది, కానీ మా నాన్న కౌంట్ చేసుకుంటాడు. అందుకే నేనేం చేస్తానంటే తీసుకుంటా, నాకుతా, మళ్ళీ అక్కడే పెడతా. అంటే నిన్న మీరు తినింది ఉండొచ్చు బావా. అదే నీ అబ్బా, అబ్బో ఈడొస్తున్నాడేంటి? అదే వెళ్ళిపోదాం పదా. ఏ బాబు బాగున్నావా? అడిగేసాడ్రా. అంకుల్ బాగున్నా అంకుల్, మీరు బాగున్నారా? ఏం చేస్తున్నావు బాబు? అడిగేసాడ్రా బాబు. మళ్ళీ వస్తాలే అంకుల్. ఏం చేస్తున్నావు బాబు? నిన్నే అడిగే. అంకుల్ ఎందుకులే అంకుల్, మళ్ళీ వస్తాను. ఏం చేస్తున్నావు బాబు? మా అమ్మకి నాన్నకి కొడుకుగా, మా అక్కకి తమ్ముడుగా, మా మరదలకి బావగా, మా అత్తయ్యకి అల్లుడుగా, మా మామకి అల్లుడుగా, మా ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్గా, మా బామర్దికి బావగా, మా బావకి బామర్దిగా పనిచేస్తుంటాను అంకుల్. పోయిస్తాను అంకుల్. Thank you uncle.
ఏంటన్నా ఈ మధ్య అసలు కనిపించడం లేదు? ఏంటి పెళ్ళైందా? <laughs> సీనన్నా, రాజన్నకి పెళ్ళైందంట. అవునన్నా, ఇప్పుడే చెప్పాడు నాకు కూడా. ఏంటి రాజన్న ఒక మాట కూడా చెప్పలేదు ఎవరికి. లేచి పెళ్లి చేసుకున్నావా? అన్నా ఫస్ట్ నైట్ ఏమవలేదా? ఏ అన్నా ఛీ, భయం ఏంటన్నా? సీనన్నా విన్నావా? నేనే సార్, యాదగిరి.
ఎందుకు వచ్చారు సార్? ఏమైంది సార్? అవును సార్, నిన్న ఇద్దరు వచ్చారు. ఈయన నా దుకాణం కాడ కూర్చున్నారు సార్. Mid night 11 o'clock ఆ టైం సార్. ఆ? అమ్మాయి మాట్లాడితే నాకేం సంబంధం సార్? అవును సార్, బ్యాగ్ తీసుకుని అక్కడి దాకా వెళ్ళినా సార్. అమ్మ మీద ఒట్టు సార్, నా దుకాణం మీద ఒట్టు. సీరన్నా నువ్వు కూడా చెప్పు కదా సార్. వాళ్ళ వెనకాల ఇద్దరు ఫాలో అయ్యారు సార్. నాకెందుకో వాళ్ళ మీద డౌట్ వస్తుంది సార్. సార్ నాకు సాయంత్రం కల్లా టైం అయ్యింది సార్. సార్ నిజంగా సార్, కొట్టకుని సార్, నాకు సాయంత్రం కల్లా టైం అయ్యింది సార్. నిజంగా చెప్తా సార్.
నమస్కారం అండి ఎస్ఐ గారు, పిలిపించారట. రెక్కాడితేనే కానీ డొక్కాడని బతుకులు బొమ్మవి. ఆ గంగమ్మ తల్లిని నమ్ముకొని బ్రతుకుతున్నాం. ఎప్పుడో తెల్లారగట్లకి ఏటకెళ్తే సంధ్యానికి ఇంటికి వస్తామో లేదని తెలియని బతుకులు బొమ్మవి. అలాంటి సమయంలో అబ్బం సొబ్బం తెలియని పిల్లలు, ఏ ప్రెసిడెంట్ గారు అబ్బాయి మేము లేని సమయంలో నా గుడిసెలోకి దూరి మానభంగం చేసి చంపేశారు. ఇప్పుడు మీరు కేసు పెట్టకపోగా రాజీ చేసుకోమని చెప్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం బాబు? ఉన్నోళ్ళకి ఒక లెక్క, మాలోటోళ్ళకి ఒక లెక్క. అయ్యా ప్రెసిడెంట్ గారు, తెల్ల బట్టలు వేసుకుని టేక్ కుర్చీలో కూర్చున్నంత మాత్రాన మీరు పెద్ద మనుషులు అయిపోరండి. ఊరందరికీ ఒక లెక్క, నీ కొడుకు ఒక లెక్క. ఊరందరినీ నీ అనవసరమైన కట్టుబాట్లతో ఊరు నుంచి తరిమేశావు, కొంతమందిని చంపేశావు. ఇప్పుడు ఇప్పుడు నీ కొడుకు నా కూతుర్ని మానభంగం చేసినందుకు ఏం చేస్తావయ్యా? ఊరి నుంచి తరిమేస్తావా లేక చంపేస్తావా? చెప్పు చెప్పు. అయ్యా ఎస్ఐ గారు, నా కూతురికి న్యాయం జరగాల, ఈ నా కొడుక్కి శిక్ష పడాలా. మీ డ్యూటీ రూల్స్ అంటే వస్తే చెప్పండి, ఆ నా కొడుకుని చంపించి వెళ్ళికెళ్తా. ఉంటానయ్యా, ఉంటాను.
So thank you so much. Finally నా పెళ్ళికి అందరూ వచ్చారు రా. Thank you so much. అరే పెళ్ళింట్లోనే స్టార్ట్ చేశారేంట్రా స్మోకింగ్? ప్లీజ్ అమ్మాయిలు మీరు కూడా స్టార్ట్ చేస్తే చాలా, మా బంధువులు అంటే తెలిసిందే కదా, చాలా చాలా రకాలు ఉంటారు. ఒక్కొక్కరు ఒక స్క్రిప్ట్ రాసేసి నన్ను కూడా అందులో జాయిన్ చేసేస్తారు. ఎనీవేస్ అందరూ వచ్చారు. I hope everybody is comfortable. మరి తెలంగాణలో పెళ్ళి అంటే ముక్కలు కూడా మంచిగా ఉంటాయి, దావత్ మంచిగా ఇస్తాము, మంచిగా తిని ఎంజాయ్ చేయాలి, ఓకేనా? కానీ పెళ్ళంటే చాలా టెన్షన్ వస్తుంది. శ్యాము, నీకు తెలిసిందే కదా, ఇవాళ రేపు అందరూ రిలేషన్ బేసిస్లో ఉన్నారు. అబ్బాయి ఏంటో, వాడి హెల్త్ ఏంటో నాకు ఏమీ తెలీదు. బట్ I'm sure అంతా మంచిగానే ఉంటుంది అనుకుంటున్నాను.
అందరూ వచ్చారు, చాలా హ్యాపీగా పెళ్లి చేసేసి మంచి మెమరీస్తో మనం అందరం వెళ్ళిపోతున్నామని నాకు చాలా హ్యాపీగా ఉంది. అంకుల్, ఆంటీస్, బంధువులు అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఈ వెడ్డింగ్ని ఎంజాయ్ చేసి మీరు మంచి మెమరీస్ని హోల్డ్ చేసుకొని వెళ్ళాలని నేను హ్యాపీగా కోరుకుంటున్నాను. Thank you.
Shut up. వదిలేయమంటావేంట్రా? నేను దాన్ని ఏమైనా పట్టుకున్నానా? పట్టుకొని ఏమైనా చేసినానా? ఏమైనా చేసేసి ఆ నేరం నీ మీద దోసినానా? అమ్మమ్మమ్మ, తెలంగాణ పోలీసులు మీకు ఎంత లోకు అయిపోయినారా? గా పేపర్ వాళ్ళంతే, మేము లాకప్ డెత్తులు చేస్తున్నామని, రేపులు చేస్తున్నామని, లంచాలు తెగ మింగేస్తున్నామని ఉన్న నిజాలన్నీ రాసేసి మమ్మల్ని బద్నాం చేస్తున్నారు. జనాన్ని మేము లాఠీతో లూటీ చేస్తుంటే వీళ్ళు మమ్మల్ని పెన్నులతో తూట్లు పొడుస్తున్నారు. ఇప్పుడు నువ్వు వాళ్ళు బాబు అయిపోయినావు కదా ముసలోడా. షటప్. నేను ఇంకేం చేయకుండా అన్నీ చేసేసినట్టు, అన్నీ జరిగిపోయినట్టు ఎన్ని నా బండాలు వేస్తున్నావురా? ఇదిరా లోకంలో పోలీసుడు విలువ. ఇటు నుంచి పొడిచినట్టు అటు నుంచి బయటకు వస్తుంది. షటప్. బెదిరింపే ఇన్వెస్టిగేషన్. ఎవడాడు? నువ్వా బ్రదర్ నాగేందర్, వచ్చేసినావా? నువ్వు వస్తే కూర్చోన్నాడు, కూర్చో కూర్చో. పోలీసుడు ఇన్వెస్టిగేషన్ అంటే అంతే, మళ్ళా దొరికిన దొరికినట్టు గుద్దేయడమే. అప్పుడే ఉన్న నిజాలన్నీ బయటకు వస్తాయి. కానీ ఇది మాత్రం action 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 అంతే. నేను స్టేషన్ తీసుకెళ్ళి బాగా న్యాయం చేస్తా కదా, నువ్వు వెళ్ళి దొంగ వచ్చి లేపుతా. అది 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 ఓ. ఇప్పుడు చెప్పరా ముసలోడా, నీకు ఎంత? ఈ అబ్బా.
ఏమైందిరా, ఆఫీస్ పోవా? అరే ఎప్పుడు చూసినా వానితోటి ఇంతోటి తిరుగుడు. ఇదేనారా? అరే మన అంటే బండ్ల మీద తిరగాలి, ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు తిరగాలి, ఆ వైన్ షాప్లో కూర్చొని ముచ్చట పెట్టాలి. ఎప్పుడు ఇదేనా పద్ధతి? ఆ వెనకగల పోరుతో ఏం పని, అటు ఇటు తిరుగుతున్నావు. అరే ప్లీజ్ రా, అమ్మ బాగాలేదు, ఇంట్లో పరిస్థితి బాగాలేదు, ఒక్కతోటి చేస్తే కావట్లేదు అమ్మ. చాలా మందులు కొందంటే పైసలు లేకుండా చాలా ఇబ్బంది అవుతుంది. నువ్వు కూడా చేస్తేనే ఎంత ప్లీజ్ రా. ఇక్కడన్నా మంచిగా మారా, పోదాం ఇద్దరం కలిసి జాబ్ చేసుకొని హ్యాపీగా ఉందాం రా.
బ్రేకప్పా? ఏ పిచ్చా నీకేమైనా? ఏంటి కులమా? నన్ను లవ్ చేసేటప్పుడు తెలియలేదా నీ కులం? ఇప్పుడు అడ్డం వచ్చిందా? కులమా కులమా? ఏ దేనికే కులం? దేనికి పనికొస్తుంది నీ కులం? మనం నడిచే నేల, ఈ నేలకు లేదు కులం. మనం తాగే నీరు, ఆ నీటికి లేదు కులం. మనం పీల్చే శ్వాస, ఆ శ్వాసకు లేదు కులం. కులం కులం కులం. ఆఖరికి మనం చచ్చిపోతే మనం కాల్చే ఆ అగ్నికి కూడా లేదే కులం. కులం అంటే కులం, దేనికే కులం? మనం చేసే తప్పులన్నింటినీ చూసే ఆ నింగికి కూడా లేదు కులం. అటువంటిది ఎటువంటి తప్పు చేయని స్వచ్ఛమైన ప్రేమకెందుకే కులం అంట కులం. Thank you.
ఒరే, ఉద్యోగం నీకెందుకు దొరుకుతుందిరా? ఊరందరికీ ఉద్యోగం దొరుకుతుంది. ఇదిగో మీ అమ్మ ఉంది కదా, నా పర్సు నుంచి తీసి నీకు పాకెట్ మనీ అని ఆ మనీ ఈ మనీ అని చెప్పి ఖర్చులకు ఇచ్చేదానికి డబ్బులు. అసే ఇంకొకసారి చెప్తున్న వాడికి పాకెట్ మనీ అంటూ ఆ మనీ అని ఈ మనీ అని అర్ధరాత్రి అపరాత్రి ఇంటికి వస్తే బిర్యానీ చేసి వండి పెట్టామంటే వాడిని నిన్ను ఇద్దరు కలిపి ఇంటి నుంచి బయటకు వెళ్ళగొడతా. అసలు వాడిని చెడగొడుతున్నది నువ్వే. వాడు కష్టపడాలి, కష్టపడి 4 రూపాయలు సంపాదిస్తే డబ్బులు విలువ తెలుస్తుంది. అప్పుడు అదే నీ జీవితం.
నేను పిచ్చోడిరా, నేను పిచ్చోడిని. ఎందుకు పిచ్చోడిని అని తెలుసా? నువ్వు పిచ్చిదానివి కాబట్టి. నువ్వు పిచ్చిదానివి కదా, అందుకే నేను పిచ్చోడిని అయ్యా. అరే ఇవన్నీ కాదురా, మందేస్తా చిందేస్తా అమ్మాయితో తిరుగుతా, నీకేంటి? నీకేంటి? నువ్వేమన్నా నాకు పెడుతున్నావా? నువ్వు నాకేమన్నా పెడుతున్నావా? నీ ముందే నేను మందేస్తా. తగనా తగనా? ఇప్పుడు చెప్పరా, వేయకూడదా? పెద్దోడు పెద్దోడు అని నీకు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడల్లా నన్ను ఎదవని చేస్తున్నావు. కానీ నిన్ను ఎదవని చేయడానికే నేను మందేస్తున్నా. రేపొద్దున్న నువ్వు మీ తమ్ముడు మందేసి మొత్తం ఊరంతా తిరుగుతున్నాడు అని అంటావు చూసావా? అప్పుడు రా, అప్పుడు నేను అమ్మాయితో కూడా తిరుగుతున్నారా? ఫోన్ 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 మాట్లాడినా మా అమ్మాయితో? పిచ్చి పిచ్చి కిచెన్ పోరా.